మిల్లెట్ సండే స్పెషల్గా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకుందామండి. రెండు కప్పుల ప్రోసో మిల్లెట్స్ అయితే వేసుకొని ఒక కప్పు శనగల్ని వేసుకుందాం. ప్రోసో మిల్లెట్స్ అంటే వరగలు. నీళ్ళు వేసేసుకొని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఈ బ్రేక్ఫాస్ట్తో పాటు వితౌట్ గ్యాస్ ఒక చట్నీ అయితే చేసుకుందామండి. మన గ్యాస్తో పని లేకుండా ఇన్స్టెంట్గా ఆ చట్నీ అయితే చేసుకోవచ్చు. మనకి ఎలాంటి బ్రేక్ఫాస్ట్కైనా కరెక్ట్గా సెట్ అయిపోతుంది ఆ చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పొద్దున కల్లా చక్కగా నానింటాయి కదా. ఇప్పుడు వీటికి నేను ఇక్కడ ఒక కప్పు ఉడికించిన అన్నం వేసుకుంటున్నారు. మీరు అన్నం వద్దనేటట్టుంటే అటుకులు కానీ మరమరాలు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు చట్నీ కోసం టొమాటోలు, ఉల్లిపాయలు కట్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా చింతపండు, టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మనం తినే కారంకి సరిపడా అన్నట్టు సాంబార్ మిరపకాయలు కూడా వేసేసుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ పంచదార, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా అల్లం ముక్కని కూడా వేసేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి నాతో షేర్ చేసుకోండి ఎలాగుందనేసి. ఫైనల్గా పోపు పెట్టేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు నానబెట్టుకున్న మిల్లెట్స్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని వేసేసుకొని కాస్త ఉప్పు కూడా వేసేసుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ నీళ్ళు కొన్ని కొన్ని వేసేసుకుంటూ వీలైనంత మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి బ్యాటర్ని ఒకసారి బాగా ఈవెన్గా మిక్స్ చేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె బ్యాటర్ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుంచి నచ్చినట్టు ఉల్లిపాయ ముక్కలు కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా వేసేసుకోవచ్చు. లైట్గా నూనె వేసేసుకొని సైడ్లకి కొద్దిగా మిడిల్లో వేసేసుకొని బాగా ఎర్రగా కాల్చుకున్నామంటే మనకి మిల్లెట్ సండే స్పెషల్గా proso millet high protein breakfast అయితే రెడీ అయిపోతుంది. వారంలో ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఇలా మిల్లెట్ కానీ ఫిక్స్ చేసేసుకొని ఆ డేని మిల్లెట్తో ప్రిపేర్ చేసిన రెసిపీస్తో స్టార్ట్ చేశారంటే చాలా మట్టుకి హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుందండి. మీకైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.